నమ్ముకున్న వారికి కొంగు బంగారంలా విరాజిల్లుతున్న శ్రీ శ్రీ ముత్యాలమ్మ గ్రామదేవత గ్రామోత్సవ కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించనున్నారు. కోరిన కోరికలను తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న చిగురువాడ గ్రామంలోని శ్రీ శ్రీ ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయంలో ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ మరుసటి రోజైన గ్రామోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుందని స్థానికులు, ఆలయ అర్చకులు పేర్కొన్నారు. చిగురువాడ గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుండి ప్రజలు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారని పేర్కొన్నారు. ముత్యాలమ్మ అమ్మవారికి అభిషేకం నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేశామని తెలిపారు. ఇంత ఘనంగా వేడుకలు నిర్వహించేలా చిగురువాడ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు సహకారంతో ప్రతి ఏటా నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్మవారికి గ్రామస్తులు సారెను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. సారె ముందు భాగంలో కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారికి సారెను సమర్పించారు. అనంతరం అమ్మవారు చిగురువాడ గ్రామ తిరువీధులలో ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
గ్రామదేవత శ్రీ ముత్యాలంబికాయై నమో నమః. చిగురువాడ గ్రామంలో వెలసి ఉన్న గ్రామదేవత శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి ప్రతి సంవత్సరము చేసే విధంగా ఈ ముక్కనుమ సందర్భముగా అమ్మవారికి విశేషమైన అలంకారముతో అమ్మవారు ఈ త్రివీధి ఉత్సవం జరుపబడుతుంది. అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క గ్రామానికి మంచి చేకూరాల్సిందిగా అమ్మవారి అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అమ్మవారిని కోరుచున్నాము. శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. చిగురువాడ గ్రామం, tirupati రూరల్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ముత్యాల పరమేశ్వరి దేవత అమ్మవారి సంవత్సర వేడుకగా ముక్కనుమ రోజు యథావిధిగా జరగబడేటటువంటి ఈ మహా ఆనందోత్సవమైనటువంటి గ్రామంలో చాలా అద్భుతమైనటువంటి వేడుకగా జరపబడేటువంటి ఉత్సవం అంగరంగ వైభవంగా ఎంతోమంది కళాకారుల్ని ఈ చిగురువాడకు రప్పించి ఆనందోత్సవాలతో జరపబడేటటువంటి ముఖ్యమైనటువంటి చాలా గొప్ప ఉత్సవంగా పేర్కొనబడింది. ప్రతి సంవత్సరం యథావిధిగా జరుగుతుంటుంది. ఈ గ్రామంలో ఉదయం 9 గంటల నుంచి అమ్మవారికి విశేష అభిషేకాలు, తదుపరి అమ్మవారికి విశేష పుష్పాలంకారం, ఆ అనంతరం స్వామివారి ఇప్పుడు అమ్మవారికి దర్శనం జరుగుతోంది. ఆ తదనంతరం 8 గంటలకి గ్రామోత్సవంగా అమ్మవారు తిరువీధుల వెంట వేంచేపు చేస్తారు. ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మవారు హారతులు అందుకొని గ్రామంలో అందరూ కూడా గోత్రాభివృద్ధితో, గ్రామాభివృద్ధితో ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలగాలని అమ్మవారు తిరువీధులు వేంచేసి అందరికీ దర్శన భాగ్యాన్ని కలగజేయడం అనేటటువంటిది ఈరోజు ముఖ్యంగా జరపబడే ఈ ఉత్సవాల్లో భాగంగా జరుగుతోంది.
చిగురువాడ గ్రామంలో వెలసి ఉన్న ఈ ముత్యాలమ్మ గుడి దగ్గర ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు విశేష అభిషేకం, అలంకరణ, తదుపరి గ్రామోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం గ్రామస్తుల సహకారంతో మరియు మా దాతల సహకారంతో ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ గుడి అభివృద్ధిలే చేస్తున్నాం. దీనికి ఈ గ్రామస్తులకి, నా తరపున గ్రామస్తులకి, తదుపరి ఈ దాతలకి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇంత జయప్రదం అవటానికి దాతలే కారణం. మెయిన్ దాతలకి నేను మరి ఒకసారి అభివందనలు తెలుపుకుంటున్నాను.